మీరు ఫాదర్ లెవెల్లో ఉన్నారు, మేము చిన్న ఉద్యోగస్తులం. మేము మిమ్మల్ని వ్యతిరేకిస్తలేదు, అసలు వ్యతిరేకించాం. మీ ఆర్డర్ని ఒబే చేయడానికి రెడీ. కానీ మేము పని చేసే క్రమంలో మమ్మల్ని ఎందుకు సార్ ఇబ్బంది పెడతారు? ఒక్కొక్కరికి షోకాజ్ నోటీస్ ఇచ్చారు. అయినా మా ఏదేదో మేము దానికి రాసి ఇచ్చినాం. వన్ డే శాలరీ కట్ అంటే అది ఎక్కడ వరకు పోతుంది సార్? అది న్యూసెన్స్గా క్రియేట్ అవుతాను సార్. బయట చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి సార్.
కుటుంబాలు
రెడ్ నోటీస్ ఇస్తున్నాం సార్.
దారుణంగా ఉన్నది సార్.
మూడు ఇస్తున్నాం.
6 గంటలకు బయలుదేరి ఇంటికి వస్తాం.
రండి, మీరు కూడా రండి, కట్ చేద్దాం, అందరూ తాళం వేద్దాం.
మేము రెడ్ నోటీస్ ఇచ్చి రెడ్ నోటీస్ ఇచ్చి 2 మంత్స్ అవుతుంది సార్.
మమ్మల్ని మీరే తాళాలు మీరే చేయండి.
ఎవరి మీద యాక్షన్ లేదు. యాక్షన్ చేయకుండా కలెక్షన్ ఎట్లా వస్తుంది సార్? లాస్ట్ 2 మంత్స్ వరకు మమ్మల్ని ఎట్టి చాకరీ చేయించుకున్నారు సార్. ఈ బిల్ కలెక్టర్ అనేది బిల్
నువ్వు భలే ఉన్నావా నువ్వు?
అవును సార్.
ఎట్టి చాకరీ ఎట్లా
మా పని మేము చేసుకుంటుంటే ఈ టార్గెట్ వస్తాం సార్.
పేరేంటి చెప్పు.
నా పేరు వస్తాం, వస్తాం సార్.
ఇగో ఎట్టి చాకరీ.
మా సమస్యలు ఇప్పుడు ఆల్రెడీ ఆడపిల్లల్ని చూడకుండా వాళ్ళకి షోకాజ్ ఇచ్చిండ్రు, తర్వాత మాకు ఇచ్చిండ్రు, తర్వాత ఇప్పుడు వన్ డే శాలరీ అంటారు. మేము కలెక్షన్ చేస్తూనే ఉన్నాం. ప్రతిరోజు 6 గంటల 7 గంటలకు పోతున్నాం సార్. సాయంత్రం 7:30 వరకు మేము ఫీల్డ్ మీద ఉంటాను.
అవునా? ఇప్పుడు నీ స్టాట్యుటరీ డ్యూటీ నీ కలెక్షన్.
అవును.
నాకు కూడా ఇచ్చిర్రు షోకాజ్. నేనేం చెప్పాలా? నేను పని చేస్తే ఇచ్చింది. నేనేం చెప్పాలా?
అవును సార్, మనం పని చేస్తే మనం ఎందుకు పడాలంటున్నాం సార్.
నేనేం చెప్పాలా? నేనేం చెప్పాలి? నేనేం చెప్పాలి? నాకు నేను ఇక్కడ 12 గంటల ఉండి మా తమ్ముడికి యాక్సిడెంట్ అయింది, నేను వెళ్ళా. ఇమీడియట్లీ వెళ్ళి బస్సులో కూర్చొని మెసేజ్ పెట్టాను. అయినా షోకాజ్ ఇచ్చింది, అయినా షోకాజ్ ఇచ్చింది. ఏం జరిగింది? మళ్ళీ ఒకసారి మీకు చెప్పిపోతాం అట్లా అట్లా అని అదొకటి క్లోజ్ అయిపోయింది. మనం క్లోజ్ చేసేయడానికి ప్రయత్నం చేయాలి కానీ దీనికి ఇంకా పెద్దగా లాగించి చేసే అవసరం లేదు. ఇప్పుడు ఎట్టి ఏముందా? ఇప్పుడు గవర్నమెంట్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రాంలో ఎన్ని పనులు చేయలేము మనం, ఎన్ని పనులు చేయలేము, నడుస్తుంది. ఏం వచ్చినా ఎంత వచ్చినా నడుస్తుంది. నేను వీళ్ళకి ఇబ్బంది కాదు, వీళ్ళకి ఇబ్బంది కావద్దని ఒక 70 మంది.